కాకినాడ జిల్లా పిఠాపురం మండలం గోకివాడ గ్రామంలో గత మూడు సంవత్సరాలుగా పంట పొలాలకు వెళ్లే నీరుకు అడ్డుకట్ట వేయటం చేత మురికి నీరు నిల్వ ఉండటం వలన అన్ని వర్గాల ప్రజలకు, విద్యార్థులకు, మహిళలకు విష జ్వరాలు రావడం జరుగుతుంది. ఈ సమస్య పలుమార్లు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినా ఎంఆర్ఓ వస్తూ పోతూ ఉంటున్నారు తప్ప ఆ సమస్య పరిష్కారానికి చూపటం లేదు. ఎంఆర్ఓ నిర్లక్ష్యం కారణంగా విద్యార్థులకు, మహిళలకు, బాలికలకు, చిన్నపిల్లలకు అనేక వ్యాధులు వ్యాపిస్తున్నాయి. ఆర్టీఓ, జిల్లా అధికారులు స్పందించి పిఠాపురం మండలం గోకివాడ మురికి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. పిఠాపురం నియోజకవర్గం శాసనసభ్యులు, డిప్యూటీ సీఎం కూడా స్పందించి సమస్య పరిష్కరించాలని కోరుతున్నాం. S C S T vigilance and monitoring committee సభ్యులు, ఎంఆర్పీఎస్ జిల్లా ఎక్స్ ఉపాధ్యాయుడు మీడియాకు తెలిపారు.
మండలం గోపాడు గ్రామం, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా S C S T vigilance and monitoring committee జిల్లా సభ్యును, ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షుని ఎక్స్. మా గోకవరం పంచాయతీలో గత మూడు సంవత్సరాలుగా మురికి నీరు పోవటం, మురికి నీరు వలన అనేక వ్యాధులు, రోగాలు వస్తూ ఉన్నాయి. అలానే గ్రామ ప్రజల శ్రేయస్సు కోరి ప్రభుత్వ అధికారులు అనగా పిఠాపురం మండలం ఎంఆర్ఓ గారు, పిఠాపురం ఎంఆర్ఓ గారు తరచూ వస్తూ పోతున్నారు తప్ప ఆ మురికి నీరు పోయే మార్గాన్ని చూడట్లేదు. దయించి ఎంఆర్ఓ నిర్లక్ష్యం కారణంగా ఈ మధ్యకాలం అనేక మంది అనేక మందికి మరి వ్యాధులు రావటం జరిగింది. అలాగనే విష జ్వరాలు రావటం జరిగింది. కాబట్టి ఎంఆర్ఓ నిర్లక్ష్యం కారణంగా ఇది జరుగుతుంది. కాబట్టి ఎంఆర్ఓ గారు పై అధికారులు అనగా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు స్పందించి మా గ్రామంలో మురికి నీరు కాలువ సమస్యను పరిష్కరించాలని, అలానే మరి ఈ సమస్య ఎలా వదిలేస్తే ఈ మధ్యకాలంలో చిన్న చిన్న రెండేళ్ల కుర్రోడు కూడా ఆ మురికి నీరులో పడిపోవటం, వాళ్ళ నానమ్మ గారు చూసుకుని వెంటనే తీసుకుంటే ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడటం జరిగింది. కాబట్టి ఎంఆర్ఓ గారు వచ్చి పోతాం కాదు, కానీ ఎంఆర్ఓ నిర్లక్ష్యం కారణంగా ఈ సమస్యలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ మురికి నీటి సమస్యను తక్షణమే పరిష్కరించాలని గౌరవ కలెక్టర్ గారికి, అలాగనే ఎంఆర్ఓ గారు, అలానే స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, మరి డిప్యూటీ సీఎం గారు ఈ విషయాన్ని ఆ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు తీసుకెళ్లి సమస్యను పరిష్కరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మూడు సంవత్సరాల నుంచి
మూడు సంవత్సరాలు పెట్టండి, కాలం లేకుండా ఇబ్బందిగా ఉందండి. మరి ఆవాసం మేము పెడుతున్నాండి, మాకు ఐదు వేలు ఆధారం లేదండి. ఏంటండి ఈ పెద్దలు అందరూ మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి. మరి కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళామండి, కలెక్టర్ గారు ఏం చేయలేకపోయాడండి. మా ఆడవాళ్ళు ఎన్ని పురాకులు పడవండి.
కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు చెప్పండి. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు
కలెక్టర్ గారు, ఆపీ గారు, ఆపీ గారండి, మీరు అందరూ మీరు ఎక్కడ మీరు ఏం చేస్తారు, ఏ ఉపకారం చేస్తారో చేయండి. కాలువకి రాకపోతే మీ ఊరు వదిలేసిపోమంటే మీరు ఎక్కడ గో గోమెత్తయ్యండి.
ప్రజలకు న్యాయం చేయండి. ఈ ప ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు,
చెప్పండి. ఈ పక్క వాడి పక్క అంతా ఒక్కొక్క ఇరవై మంది ఉన్నారు. ఇరవై మందికి ఒక్కొక్క ఇల్లు ఇచ్చేస్తే మేము ఊళ్ళు వదిలేసిపోతాం, ఊరు వదిలేసిపోతాం.
వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
మరి మీరు న్యాయం చెప్పండి. మేము న్యాయంగా పోతున్నామండి మూడు సంవత్సరాలు బట్టి. అన్యాయంగా ఉన్నామండి, మేము అన్యాయంగా ఉన్నామండి. ఏంటండి
దోమలు.
ఇదేనా దారుణం?
మరి ఇంతమంది పిల్లలతో ఏడుతున్నాం కదండి. మరి మేము తెగులతో రోగాలతో ఐదు వేలు ఆధారం లేకుండా ఏడుతున్నాం మేము. ఒక పెద్ద మనిషి కన్నా న్యాయం లేదండి ఈ ఊళ్ళోను. న్యాయం వాడు వాళ్ళు కొత్త అన్నా తయారవుతున్నారు. ఇంకేటండి? ప్రెసిడెంట్ అన్నాక ప్రెసిడెంట్ దారులు కట్టేసారు. ప్రెసిడెంట్ కూడా అన్నాక లేదండి, నోరు లేక ప్రెసిడెంట్కి, మనుషుల బలం లేని ప్రెసిడెంట్కి డబ్బు బలం లేకుండా అంత దారుణంగా చేస్తున్నారు. మరి ఊరు పెద్ద మనుషులు కాలువ కాలువ వేసారు, ఒడ్లు ఒడ్లు వేసారు. మరి
ఒడ్లు తేల్చండి
ఒడ్లు ఒడ్లు అక్కడ అంగన్వాడి కాడ గోదు ఒంట్లు గోలు చెప్తుంటే గోయలు దీనికి అడ్డంగా పడుకున్నామండి. ఆ ఇంట్లో గోలు ఎక్కడ వేయకుండా అని అనుకున్నారు. ఇంకా కుళ్ళిగోట్లో మునిగిపోయి ఏడుతున్నాం మేము.
కాబట్టి మాకు న్యాయం చేయండి.
ఒకరు న్యాయం చేసి వాడు మీరే న్యాయం చేస్తారు చెయ్యండి. లేకపోతే మాకు ఇల్లు ఇస్తారు, ఇయ్యాలి పోతాం ఊరు వదిలేసేసి.
ఎంఆర్ ఆఫీస్కి వస్తామని చెప్పండి. ఎంఆర్ఓ పదివేలు
ఎంఆర్ఐ ఆఫీస్కి వస్తామండి. ఈ పది మంది కొంపోళ్ళు మీరు ఏ న్యాయం తీస్తారో తీర్చండి.
అది సర్పంచ్.